ఇది తల్లికి వందనం సంబంధించి ఎవరు ఎలిజిబిలిటీ అనేది త్వరగా తెలుసుకోవడానికి మనకు వాట్సాప్ గవర్నెన్స్లో మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఎట్లా వస్తాయి, అసలు ఎలిజిబిలిటా లేదా, ఎవరు ఉండరో లేదో ఒకేసారి తెలుసుకోవచ్చు. ఇది ఒక వీడియోలో వెళ్దాం. ఓకే, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకే, thank you అండి. ఇప్పుడు చూద్దాము. ముందుగా మనము వాట్సాప్ గవర్నెన్స్లోకి వెళ్ళి మీరు ఇట్లా హ్యాండ్ పెట్టి కానీ ముందు నైన్ డబల్ ఫైవ్ దీని number nine double five two three double zero double zero zero nine number కొట్టగానే ఏపీ గవర్నమెంట్కి సంబంధించి వస్తుంది. చూసుకుని మనము ఇట్లా మనం హాయ్ పెట్టగానే దాంట్లోకి వెళ్ళగానే వాట్సాప్ గవర్నమెంట్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయ సేవ మనమిత్రకు స్వాగతం. మీ సౌకర్యము మా ప్రాధాన్య ప్రజల చేతిలోనే ఉంది. సో ముందుగా మనం ఇక్కడికి వెళ్ళినాక సేవను ఎంచుకోవాలండి. ఇక్కడ సేవ ఎంచుకున్నాక మనకి ఇక్కడ పౌర సేవలు ఒకదాన్ని ఎంచుకోమని ఇస్తారు. ఇట్లా వస్తుంది స్క్రీన్. తర్వాత దయచేసి ఒక సేవను ఎంచుకోమన్నారు. సో మనం ఒకదాన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ ఇచ్చారండి తల్లికి వందనం, విద్యా సేవలు, అలాగే యోగాంధ్ర, వ్యవసాయ పథకాలు, అలాగే మహిళా మరియు శిశువు, ఏపీ ఈడీబీ సేవలు అన్నీ ఇక్కడ పరిశ్రమ సేవలు, ఏమన్నా జీరో పవర్టీ, సివిల్ సప్లై సేవలు, పంచాయతీరాజు, ఇట్లాగ అన్నీ ఉన్నాయి. అన్న క్యాంటీన్కి అమౌంట్ సెండ్ చేయడం, మనం ఏదైనా కానీ వాళ్ళకి ఫిర్యాదు చేయడం, అలా అన్నీ ఉన్నాయి. సో మనకి సంబంధించి ఇవాళ ఏంటంటే తల్లికి వందనం సంబంధించి ముందుగా మీకు ఏది కావాలో దాని మీద ఒకటి సెలెక్ట్ చేసుకోమన్నారు. దాని మీద క్లిక్ చేయాలి. అట్లాగా క్లిక్ చేసినాక అట్లా వస్తుందండి. సేవను ఎంచుకోండి. తల్లికి వందనం రెండు వేల ఇరవై స్థితిగతులు అంటే దాని గురించి ఉందా లేదా తెలుసుకుని దాన్ని క్లిక్ చేయాలి. మళ్ళీ క్లిక్ చేసినాక ఆ తల్లి ఆధార్ నెంబర్ నమోదు చేయండి. మీ యొక్క తల్లి యొక్క ఆధార్ నెంబరు ఎంటర్ చేయాలండి. సపోజ్ ఏదో ఒక ఆధార్ నెంబరు ఇట్లాగా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసినాక ఒక పది నెంబర్లు కొట్టగానే ఇట్లా వస్తుంది. అప్పుడు నిర్ధారించండి అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. ఇట్లా సేవను ఎంచుకొని చూపిస్తుంది. అంటే నేను రాంగ్ నెంబర్ కొట్టాను ఉంటే అటు చూపిస్తుంది. పైన ఉన్నాయి చెల్లుబాటు ఆధార్ నెంబర్ కొట్టమని అంటే కరెక్ట్ అయిన నెంబర్ కొట్టగానే ఇప్పుడు చూద్దామండి. వెయిట్ అండి. సో అది చెల్లుబాటు ఆధార్ నెంబర్ కాబట్టి అది సరిగా లేదు కాబట్టి మళ్ళీ ఫస్ట్ కాంచి మళ్ళీ అలా చేయాలండి. సేవను ఎంచుకోండి. తల్లి దయచేసి ఒక సేవను ఎంచుకోమంటారు. అక్కడ క్లిక్ చేయండి. తల్లికి వందనం చేయండి. తర్వాత మీ తల్లి యొక్క ఆధార్ నెంబరు అంటే పిల్లల యొక్క తల్లి యొక్క ఆధార్ నెంబర్లు ఎంతమంది ఉంటే అంతమందికి అమౌంట్ పడ్డాయి. సో ఇది ఒక అప్డేట్ న్యూస్ అండి. అక్కడ ఏదో ఒకటి నెంబరు సపోజ్ మనం చూసుకుందాం. ఒక తల్లి యొక్క ఆధార్ నెంబర్ కొట్టినాక ఇక్కడ క్లిక్ చేయాలి. తర్వాత సేవను ఎంచుకోండి. తల్లికి వందనం పథకం రెండు వేల ఇరవై ఐదు రికార్డులో మీరు చేర్చబడలేదు అంటే అంటే నాదొక నెంబరు అంటే దేంట్లో అంటే వేరొక నెంబరు అంటే నేను ఎలిజిబుల్ కాదు, నేను ఎంటర్ చేసి చూశాను కాదని ఇక్కడ ఇచ్చేశారు. ఉన్నవారైతే తల్లి యొక్క ఆధార్ నెంబర్ క్లిక్ చేయని ఇక్కడ వస్తుంది. తల్లికి వందన ఆధార్ పథకం రెండు వేల ఇరవై ఐదు పైన చూసుకుని అయితే మనకి ఇట్లాగా కొంతమంది చూసినాం చూడడం జరిగింది. ఇట్లాగా వాళ్ళ పేరు పడతాయి. ఉన్నోళ్ళైతే కొంతమందికి ఎన్పిసిఐ లింక్ అట్లా చూపిస్తుంది. ఏమన్నా మీకు బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. పడ్డవారైతే ఎంతమంది పడ్డాయి, ఎంతమంది పడలేదు అన్నీ ఉంటుంది. ఏమన్నా అభ్యంతరం ఉంటే ఐదో తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంది. మీరు గ్రీవెన్స్ వెళ్ళి పెట్టుకొని ఎందుకు పడలేదని మీరు సచివాలయంకి వెళ్ళి మీరు రిపోర్ట్ చేస్తే దాని యొక్క అప్డేట్ అనేది తెలుస్తుంది. ఇదండి ఇవాళ వాట్సాప్ గవర్నెన్స్ సంబంధించి తల్లికి వందనం గురించి అప్డేట్ ఇవ్వడం జరిగింది.